ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంత్ భద్రాన్ని భయపెట్టి నిజాన్ని చెప్పించడం వల్ల సిఐ అయితే ధనా సందీప్లను వదిలిపెట్టేస్తాడు. ధనా సందీప్లు స్టేషన్ బయటికి వచ్చిన తర్వాత సందీప్ అయితే వల్లీకి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తాడు. కానీ ఫోన్ కలవకపోవడం వల్ల ఫోన్ కలవలేదు బావా, ఆటోలో అన్నా వెళ్దామా అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక శ్రీలత మనిషి అయినటువంటి రాజీవ్ అక్కడికి వచ్చి, అమ్మయ్యా వచ్చేశారా, నేను చేసిన ప్రయత్నం ఫలించిందన్నమాట అని చెప్తూ ఉంటాడు. ఇక సందీప్ అయితే, ఏంటి నువ్వా మమ్మల్ని విడిపించింది, మా అమ్మ లాయర్ని తీసుకొస్తే కూడా కుదరదు అని చెప్పిన సిఐ నువ్వు చెప్పగానే ఎలా విడిపించాడు అని అడుగుతూ ఉంటాడు. ఈ రాజీవ్కి ఒక్క పని అప్పచెప్తే అది పూర్తి చేసేంత వరకు నేను నిద్రపోను, అందుకే కదా మీ అమ్మ ఏ పనైనా నాకు అప్పచెప్తుంది అని చెప్తూ ఉంటాడు. ధనా సందీప్లు నిజంగానే రాజీవే విడిపించాడేమో అనుకుని ఇక అతనికి thanks చెప్పి ఇక ఇంటికి బయలుదేరతారు. ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటే రామలక్ష్మి ఆటోలో వస్తూ ఉంటుంది. ఇక వీళ్ళు ఆటోను ఆపుతారు. తీరా చూస్తే రామలక్ష్మి ఆటోలో ఉంటుంది. సందీప్ అయితే ఎక్కి ఆటోలో కూర్చుని మా ఇంటి దగ్గరికి పోని అని చెప్పి అంటాడు. ఇక రామలక్ష్మి అయితే కామ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి చూస్తున్నావు, నిన్నేమన్నా ఊరికే తీసుకెళ్ళమన్నావా, డబ్బులు ఇస్తాములే, అయినా మాలాంటి వాళ్ళు మీ ఆటోలు ఎక్కితేనే కదా మీకు డబ్బులు వచ్చేది, ఏంటి చూస్తున్నావు పోనీ అనేటప్పటికీ ఇక రామలక్ష్మి అయితే ఆటో తోలుతూ ఉంటుంది. ధనా సందీపుల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కోర్టుకు తీసుకెళ్లాల్సిన వాళ్ళు రోడ్డు మీద ఉన్నారంటే వీళ్ళు బయటికి ఎలా వచ్చారు, వీళ్ళ మీద ఉన్న కేసుకి బెయిల్ కూడా వచ్చే ఛాన్సే లేదు, అలాంటిది వీళ్ళు బయట ఉన్నారంటే ఖచ్చితంగా నాకు తెలియకుండా ఈయనే విడిపించుంటాడు, సిరి వచ్చి అడిగింది కదా అందుకే నాకు తెలియకుండా వీళ్ళని విడిపించినట్లున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సందీప్ అయితే, ఏంటి ఆలోచిస్తున్నావు, జైల్లో ఉండాల్సిన వాళ్ళు ఇలా బయట ఎందుకున్నారా అనే, ఎవరు విడిపించారు అని ఆలోచిస్తున్నావా, ఎక్కువ ఆలోచించకు, మమ్మల్ని జైల్లో పెట్టించి తెగ సంబరపడిపోయారు కదా, మీ అవసరం లేకపోయినా ఎలా బయటకు వచ్చామో చూడు, అది మా స్టేటస్, మీలాంటి పేదవాళ్లు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి, మాతో పోటీ పడితే ఇలాగే ఉంటుంది అని కాలు మీద కాలేసుకుని కూర్చుని సందీప్ అలా మాట్లాడుతూ ఉంటే ఇక రామలక్ష్మికి కోపం వస్తుంది. కావాలని రామలక్ష్మి స్పీడ్ బ్రేకర్లు వచ్చినప్పుడు స్పీడ్గా పోనివ్వడంతో ఇక సందీప్ అయితే పడబోతాడు. ఇక సందీప్ అయితే రామలక్ష్మిని చూసి, ఏంటా డ్రైవింగ్, కళ్ళు నెత్తిని పెట్టుకుని తోలుతున్నావా ఏంటి, రోడ్డు చూసి తోలు అని అంటూ ఉంటాడు. రోడ్డు చూసి తోలడము వచ్చు, తలకెక్కిన పొగరు దించడము నాకు తెలుసు అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళ ఇల్లు రావడంతో రామలక్ష్మి ఆటో ఆపుతుంది. ఏంటి ఆపావు పోనీ అని సందీప్ అనడంతో ఇల్లు వచ్చింది దిగు అని రామలక్ష్మి చెప్పడంతో ఇక ధనా సందీప్లైతే ఆటో దిగి నిలబడతారు. ఇక రామలక్ష్మి 200 అయిందని చెప్పడంతో 200 ఏం కర్మ, 500 ఇస్తాను అని సందీప్ జోబులో చూసుకుంటే డబ్బులుండవు. ఇక ధనాతో సైగ్గా చెప్తాడు, నా దగ్గర డబ్బులు లేవు, నీ దగ్గరుంటే ఇవ్వు అని. ధనా కూడా తన జేబుల్లో చెక్ చేసుకుని నా దగ్గర కూడా లేవు అని చెప్తాడు. ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటే ధనాని రామలక్ష్మితో మా దగ్గర డబ్బులు లేవు అని చెప్తాడు. ఇక రామలక్ష్మి అయితే, మీ ముఖాలకి ఒక్క రూపాయి సంపాదించే సత్తా లేదు, కానీ బిల్డప్లకు మాత్రం ఏం తక్కువ లేదు. మీ రేంజ్ ఏందో తెలిసింది కదా, అది మీ రేంజ్ అని చెప్తూ ఉంటుంది. సందీప్ అయితే ఉండు లోపలికెళ్ళి డబ్బులు తీసుకొచ్చి నీ మొహాన్ని కొడతాను అని చెప్పడంతో ఇక రామలక్ష్మి అయితే అది కూడా మా ఆయన కష్టపడి సంపాదించిన డబ్బే, నీకంటూ ఏమీ లేదు, ఒక్క బలుపు తప్ప, అది తగ్గించుకుంటే మంచిది. ఇప్పటికైనా మారి బుద్ధి తెచ్చుకోండి. మీకు ఆ దేవుడు మరో అవకాశం ఇచ్చాడు, ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని మారితే మీకే మంచిది. మీరు బయటికి ఎలా వచ్చారో మీకు తెలియకపోవచ్చేమో గాని నాకు బాగా తెలుసు, అందుకే చెప్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మసలుకోండి, అది మీకే మంచిది అని చెప్పి రామలక్ష్మి అక్కడి నుంచి వచ్చేస్తుంది. సీతాకాంతు ఆ రోజు తను సంపాదించిన డబ్బుని ఇంట్లో ఉన్న హుండీల్లో వేస్తూ ఉంటే రామలక్ష్మి వస్తుంది. రామలక్ష్మి సీతాకాంతుని నిలదీస్తూ ఉంటుంది. నేను ఎంత చెప్పినా కూడా నా మాట వినకుండా ధనా సందీప్లను ఎందుకు విడిపించారు? వాళ్ళ వల్ల ప్రమాదం ఉందని తెలిసే కదా నేను వద్దని చెప్పాను. అయినా కూడా మీరు నా మాట లెక్క చేసుకోకుండా ఎందుకు విడిపించారు? నేను బాధపడ్డా మీకు పర్వాలేదా? మీకేదన్నా అయితే నేనేమైపోవాలి అని తిడుతూ ఉంటుంది. మరేం చేయమంటావు? నా చెల్లెలు నా మీద నమ్మకంతో వచ్చి కన్నీళ్లు పెట్టుకుని ధనాన్ని విడిపించమని అడుగుతూ ఉంటే కాదు లేదని ఎలా చెప్పమంటావు? తను అలా బాధపడుతూ ఉంటే చూస్తూ నేను ఎలా ఊరుకుంటాననుకున్నావు? అయినా ధనా సందీపులు మారకుండా ఎలా ఉంటారు? వాళ్ళు మనుషులే కదా, మార్పు అనేది సహజం, వాళ్ళు తప్పకుండా మారుతారు అని చెప్తూ ఉంటాడు. కానీ రామలక్ష్మి మాత్రం వాళ్ళు ఈ జన్మకి మారరండి, మారేవాళ్లే అయితే ఎప్పుడో మారేవాళ్ళు. వాళ్ళు చేసిన తప్పులన్నీ క్షమించినా కూడా అవన్నీ మర్చిపోయి మిమ్మల్ని చంపాలని చూశారు. దాన్ని బట్టి మీకు అర్థం కాలేదా? చూడండి, మీరు వాళ్ళని నెత్తిని పెట్టుకోవడం ఆపేసి వాళ్ళని ఎప్పుడైతే వదిలేస్తారో అప్పుడే నీకు నాకు మనశ్శాంతిగా ఉంటుంది అని రామలక్ష్మి కోపంగా చెప్తుంది. ఇక శ్రీలత వాళ్ళ ఇంట్లో అయితే ధనా సందీపులు వచ్చేయడంతో వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. రాజీవ్ కూడా అక్కడికి వచ్చి తనే విడిపించినట్టుగా బిల్డప్లు ఇస్తూ ఉంటాడు. సందీప్ శ్రీలతతో ఇలా చెప్తూ ఉంటాడు, నువ్వు లాయర్ని తీసుకొచ్చి కుదరదు అని వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత మేము చాలా భయపడ్డామమ్మా, అసలు బయటకు వస్తామా రామా అని భయపడిపోయాము. కానీ కరెక్ట్ టైంలో ఇతన్ని పంపించి మేము బయటకు వచ్చేలా చేసావని చెప్తూ ఉంటాడు. అంతేకాదమ్మా, ధనాన్ని నన్ను జైలుకి పంపించిన రామలక్ష్మి సీతాకాంత్ని మాత్రం ఊరికేనే వదలకూడదు. మేము జైలుకి వెళ్ళడానికి వాళ్లే కారణం, వాళ్ళు లేకపోతే మాకు బతికే లేదు అన్నట్టుగా మాట్లాడారు. ఇప్పుడు వాళ్ళ సహాయం లేకుండానే బయటికి వచ్చాం. డబ్బు ఉంటే ఏమైనా చేయొచ్చని నిరూపించి చూపిస్తాను, వాళ్ళకి నరకం అంటే ఏంటో చూపిస్తా, వీలైతే వాళ్ళని లేపేస్తా అని సందీప్ చెప్తూ ఉంటాడు. అంతలో అక్కడికి వచ్చిన సిరి సందీప్ చెంప చెల్లుమనిపిస్తుంది. ఇంకొక్కసారి అన్నయ్య గురించి తప్పుగా మాట్లాడావంటే చంపేస్తాను. ఇప్పుడు మనం ఇలా సంతోషంగా ఉన్నామంటే, ఈ ఆస్తినంతా అనుభవిస్తున్నామంటే దానికి కారణం అన్నయ్యే.
కష్టపడి సంపాదించిన ఆస్తిని మీరు ఇలాంటి వాళ్ళని తెలిసి కూడా మీకు వదిలేసి వెళ్ళిపోయాడు చూడు, అలాంటి అన్నయ్య గురించా నువ్వు మాట్లాడేది? మీరు ఇంత చేసినా కూడా ఇప్పుడు మిమ్మల్ని విడిపించింది కూడా అన్నయ్యే అని చెప్తూ ఉంటుంది. శ్రీలత అయితే కోపంగా సిరిని తిడుతూ ఉంటుంది. నీ రక్తం పంచుకుని పుట్టిన అన్నయ్యనే కొడతావా? ఆ సీతాకాంత్ గాడు నీకు అన్నయ్య ఎలా అవుతాడు? నీ రక్తం పంచుకుని పుట్టాడా ఏంటి? అయినా వీళ్ళని విడిపించింది రాజీవ్, సీతాకాంత్ కాదని శ్రీలత చెప్తూ ఉంటుంది. మీ ఒళ్ళంతా కుళ్ళు కుతంత్రాలతో నిండిపోయి ఉంటే ఎవరు మంచివాళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో ఎలా కనిపెడతారులే? ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వా వీళ్ళని విడిపించింది అని సిరి రాజీవ్ వైపు చూసి అడుగుతూ ఉంటే రాజీవ్ అయితే గమ్మునే తలకాయ దించుకుంటాడు. ఇప్పటికైనా తెలిసిందా ఎవరు విడిపించారో? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని మంచిగా మారండి. అన్నయ్య దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుని క్షమించమని అడగండి. నాకు బిడ్డ పుట్టే సమయానికి ఈ ఇంట్లో అందరూ ఉండాలని ఆశపడుతున్నాను అని శ్రీలతతో సిరి చెప్తూ ఉంటే అది ఈ జన్మలో జరగదు. ఆ సీతాకాంత్ గాడు రామలక్ష్మి ఈ ఇంట్లోకి కాలు పెట్టడానికి నేను ఒప్పుకోనని శ్రీలత చెప్తూ ఉంటుంది.